అలాగే, అలాగే.
మీడియా మిత్రులకు ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఏదైతే థర్మల్ పవర్ ప్లాంట్ని ఈ యొక్క ప్రతిపాదన ఆపాలని గత 2024 సంవత్సరాన్ని మొదలుకొని ఈ యొక్క పవర్ ప్లాంట్ని ఉద్దేశించి ఈ యొక్క ఆమదాలవలస శాసనసభ్యులైనటువంటి కోన రవి గారు ప్రతిపాదన చేయాలనేసి ఈ యొక్క పవర్ ప్లాంట్ని ప్రతిపాదన పెట్టాలని ఉద్దేశిస్తున్నారు. ఆ ప్రతిపాదనని మేము విరమించుకోవాలని ఈ యొక్క ర్యాలీని ఏదైతే పెట్టుకుంటున్నామో దీన్ని సుమారుగా రెండు సార్లు ఈ యొక్క ర్యాలీని జరగనివ్వకుండా దీన్ని రిజెక్ట్ చేస్తున్నారు. మరి గడిచిన ఆ యొక్క 11వ తేదీన మేము ఈ యొక్క ర్యాలీని నిర్మించాలనేసి మేము పర్మిషన్ తీసుకుంటే నిన్నటి దినాన్ని వరకు ఈ యొక్క పర్మిషన్ సుమారుగా ఒక 150 మంది వరకైనా ఇస్తారేమో అని ఒక ఉద్దేశంతో మేము ఒక ఆశలో ఉన్నాం. రాత్రి 8 గంటలకు వచ్చి ఈ యొక్క రిజెక్ట్ లెటర్ని పెట్టి మీకు రేపటికి ఏ విధంగా ర్యాలీ చేయకూడదని మమ్మల్ని నిర్బంధిస్తున్నారు. ఈ యొక్క థర్మల్ పవర్ ప్లాంట్ని ఈ యొక్క ప్రతిపాదన ఆపకపోతే మేము పెద్ద ఎత్తున మరింతగా ఢిల్లీ స్థాయికి వరకు ఈ యొక్క ర్యాలీని తీసుకెళ్తామని ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తున్నాను. నా పేరు సవర సింహాచలం, పోరాట కమిటీ కార్యదర్శిని.
సురేష్.
మీడియా మిత్రులకి ముందుగా నమస్కారం. అలాగే మా గిరిజనుల పక్షాన మా యందు ఎంతో నిబద్ధతతో మా గిరిజన ఆశయాలను నెరవేర్చడం కోసం మా వెంట ఉన్నటువంటి సంఘ నాయకులు, పెద్దలు అందరికీ కూడా ఉద్యమాభివందనం. మేము గడిచిన సంవత్సరం జనవరి నెల నుండి మళ్ళీ జనవరి వస్తుంది, సంవత్సరం దగ్గర పడుతుంది. ఈ ఉద్యమం పోరాటం మేము ప్రారంభించాం. అక్కడ గిరిజనులు అంత ఉద్యమాలు చేస్తున్నారు. వాళ్ళకి ప్రతిపాదన ఏంటి, వాళ్ళు వద్దంటున్నారు కనుక వాళ్ళకి శాంతింపజేద్దాం, మరి ఈ పవర్ ప్లాంట్ని విరమించుకుందామని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి పాలకులకి ఏమాత్రం కూడా కనికరం లేదు, ఒక ఆప్యాయత అనురాగం లేదు మా గిరిజనుల పట్ల. ఎందుకు అంత దౌర్భాగ్యంగా మమ్మల్ని ఇన్ని రకాలుగా చేస్తున్నారు అనేది మాకు అర్థం కావట్లేదు. నేటికి సంవత్సరం అవుతున్నప్పటికీ మేము పనులు మానుకొని మా ప్రాంతాన్ని, మా పర్యావరణ ప్రాంతాన్ని, మా పంట పొలాలను, మా గ్రామాలను కాపాడుకోవడం కోసం ఇంత పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తున్నప్పటికీ ఇక్కడ పాలకులకు కనీసం చీమ కుట్టినట్టుగా లేదు. ఇక్కడ కనీసం ఎమ్మెల్యే కాదు, స్థానికంగా ఉన్నటువంటి నాయకులు కూడా వచ్చి పరామర్శ చేసే దౌర్భాగ్య పరిస్థితి లేదు. రేపు ఓట్లు వేయడానికైతే పెద్ద ఎత్తున పెద్ద పెద్ద కార్లు, పెద్ద పెద్ద మోటార్ సైకిల్ వస్తారు తప్ప ఇలాంటి టైం అప్పుడు ఏ నాయకుడు కూడా మాకు ఒక రకంగా చూసుకుంటే మాకు సహకారం అందించే నాయకుడే కరువయ్యే పరిస్థితి ఉంది. ఈరోజు చూస్తే థర్మల్ పవర్ ప్లాంట్ 3200 మెగావాట్లతో ఈ ప్రాంతంలో పెట్టాలని, ఈ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి అడవి తల్లిని నాశనం చేయాలని, ఈ గిరిజన ప్రాంతం, ఈ నియోజకవర్గంలో గిరిజనులే లేకుండా చేయాలని ఒక దురుద్దేశంతో స్థానిక ఎమ్మెల్యే చేస్తున్నటువంటి ఒక కుట్రలో భాగమే ఈ థర్మల్ పవర్ ప్లాంట్. ఆయనకి ఏం చేశామని మేము ఈ సందర్భంగా, ఏం అన్యాయం చేశామని ఈ సందర్భంగా అడుగుతున్నాము. ఏమయ్యా, నీకు ఉద్యోగ కల్పన నీకు ప్రధానమైతే నీ మండలం పొందూరు మండలం ఉంది, 32 పంచాయతీలు, ఈ రాష్ట్రం, ఈ జిల్లాలోనే పెద్ద పెద్ద మండలం. నీకు చిత్తశుద్ధి ఉంటే, నువ్వు నిజంగా ఉద్యోగ కల్పన అయితే నీ మండలంలో, నీ సొంత మండలంలో ముందు నువ్వు థర్మల్ పవర్ ప్లాంట్ పెడతానని అక్కడ ముందు చెప్పు. అక్కడ ఒప్పుకుంటే మేము ఒప్పుకున్నట్టుగా. అక్కడ నీ పొందూరు మండలంలో నీ థర్మల్ పవర్ ప్లాంట్ పెడతాను, మీరు ఒప్పుకుంటారా లేదని అక్కడ ముందు ప్రతిపాదన చేయమని ఈ స్థానిక ఎమ్మెల్యే గారిని ఈ మీడియా ముఖంగా ప్రశ్నిస్తున్నాను. ఈయన ఎంతసేపు మా గిరిజనుల పట్ల ఎంత కుట్రపూరితంగా ఉన్నాడన్నది నాకు ఇప్పటికే అర్థమవుతుంది. ఆయన ఇంటి పేరుని కూన రవికుమార్ కాకుండా కుట్ర రవికుమార్ అని మార్చుకోమని ఈ మీడియా ముఖంగా నేను మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. ఎంతసేపు మా గిరిజనుల పట్ల ఒక అయోమయాన్ని కలిగించి మా జీవితాలను భయభ్రాంతులు చేస్తున్న ఈ కూన రవికుమార్కి రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బుద్ధి చెప్పి వెనక పంపిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అయితే రానున్న రోజుల్లో ఈ 28 తేదీ నుండి గత వచ్చే నెల 5వ తేదీ వరకు ప్రతి గ్రామంలో కూడా నిరసన కార్యక్రమాలు చేపడతాం. ఆ యొక్క ప్రతులు, ఈ థర్మల్ పవర్ ప్లాంట్ వ్యతిరేక ప్రతుల్ని మేము ఎక్కడికక్కడ దహనాలు దహనకాండ చేసి చేస్తాం. కాబట్టి మీ అందరూ కూడా గ్రామాల్లో మనం అందరం ముందుకెళ్దాం. ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తర్వాత మహిళా కామ్రేడ్కి ఒక మహిళా కామ్రేడ్
మహిళలు ఉంటే మంచిది.
అక్కలకి
ముందుగా మీడియా మిత్రులందరికీ చేతులు ఎత్తి మీకు నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మీరే లేకపోతే ఈ థర్మల్ వ్యతిరేక పవర్ ప్లాంట్ పోరాటం తరపున మీరే లేకపోతే దీన్ని ఇంకా ఈ వెన్నెలవలస రిజర్వాయర్లో తొంగదొక్కేవాళ్ళు ఈ ప్రభుత్వం. నాడు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని వీళ్ళు పక్కన పెట్టి వీళ్ళు రాసుకున్న, కూటమి ప్రభుత్వం రాసుకున్న రాజ్యాంగాన్ని, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని వీళ్ళు అవలంబిస్తున్నారు. ఏమయ్యా, మీ మీడియా ముఖంగా అడుగుతున్నా, ఈ ఆదివాసీలను చూస్తే లేదా మాలాంటి రైతులను చూస్తే మీకు హత్యలు చేసే వాళ్ళలాగా, అఘాయిత్యాలు చేసే వాళ్ళలాగా కనిపిస్తున్నామా? ఎందుకు మీరు, మేము ఆ పర్మిషన్ అడిగితే మీరు ఎందుకు ఇవ్వట్లేదు? మీరు ఇప్పటికీ చెప్తున్నాను, మీరు ఎంత తొక్కాలని చూస్తే అంత పైకెత్తి ఎదుగుతాం మేము. ఈ థర్మల్ పవర్ ప్లాంట్ని మరింత ఉధృతంగా తీసుకెళ్తాం. ఇంకా రాబోయే రోజుల్లో ఈ చుట్టుపక్కల గ్రామాల్లో, మళ్ళీ మెయిన్ కూడల్లో నిరసన కార్యక్రమాలు తెలియజేసి మరింత ఉధృతంగా తీసుకెళ్తాం. నమస్కారాలండి. నా పేరు మామిడి కిరణ్ కుమార్, ఉపాధ్యక్షుడు, పోరాట కమిటీ.
బావా, ఒకసారి కుర్చీ ఇచ్చేస్తావా?
ఇక్కడికి వచ్చిన
పెట్టేస్తావా? పెట్టదు.
ఇక్కడ విచ్చేసిన ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకు, మరి ఇక్కడికి వచ్చి ఈ మీటింగ్లో కూర్చున్న ప్రతి ఒక్క నాయకత్వానికి, అదేవిధంగా ఈ మీటింగ్కి హాజరైన ప్రతి ఒక్కరికి కూడా నేను ముందుగా ప్రగతిశీల మహిళా సంఘం తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు రైతులకి ఒక్క క్షణం కూడా తీరిక లేకుండా పండించే పంటని ఆ గింజ తెచ్చి మన ఇంట్లో వేస్తేనే మన కడుపులు నిండుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా పొలంలో ఉండి ఆ వచ్చిన పంటను తీసుకొచ్చే రోజు ఈరోజు. ఆ రోజును కూడా విడిచిపెట్టి, ఆ పంటను కూడా పొలాల్లో విడిచిపెట్టి మా యొక్క జీవితాలు ఛిద్రమైపోతున్నాయి అని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరూ నలుమూలల నుంచి ఈ వెన్నెలవలస గ్రామానికి రావడానికి ప్రయత్నం చేస్తే, ఇక్కడ ఉన్న ప్రభుత్వ అధికారులు పోలీసు మోకలతో ప్రతి గ్రామాన్ని కూడా జనాన్ని బంధించి పెడుతున్నారు. అన్నా రవన్న, నీకు ఒక మాట చెప్తున్నాను ఈ మీడియా ముఖంగా.
తొలిసారి ఈ కొండ వెనకత్తలే ఉన్నది కన్నిదార కొండ. ఆ కొండకెళ్ళిన వాళ్ళకి ఏ గతి పట్టి ఇంటికి పంపించి మూల కూర్చుని పెట్టారో గిరిజనులు, ఈ రోజు నీకు అదే గతి పడుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే గిరిజనులు కదా, అమాయకులు కదా, నోరు లేని వాళ్ళు కదా అని చెప్పి వాళ్ళ జాగాకి నువ్వు వస్తే నీకు మాత్రము బడిత పూజలు తప్పవని చెప్పి నేను మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఉన్నోళ్ళు ప్రాణానికి లెక్క చేయరు, డబ్బుకు లెక్క చేయరు, ఆస్తులకు లెక్క చేయరు, విలువలకు లెక్క చేసి బ్రతికిన వాళ్ళు. కాబట్టి విలువలు లేకుండా మీరు చేయాలనుకుంటే మీ గతి భూపాతానికి వెళ్ళిపోద్దని చెప్పి నేను తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాయకత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.
పేరు చెప్పు.
సవలాపురం కృష్ణవేణి, ప్రగతిశీల మహిళా సంఘం జిల్లా అధ్యక్ష.